యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ very very good morning, happy Sunday. వాతావరణం డాబా పైన ఎలా ఉందో అని చెప్పేసి డాబాకి అయితే వెళ్తున్నానండి. సూర్యభగవానుడు అయితే వస్తున్నాడు. అదిగో చూడండి, సూర్యభగవానుడు అయితే వస్తున్నాడు. మా మందార చెట్టుకి అయితే ఒక పువ్వు అయితే పూసింది. ఇవేమో సబ్జా గింజలండి, చిన్న చిన్న మొక్కలు. ఇదిగోండి నల్లేరు. మోకాళ్ళ నొప్పులు అయితే తగ్గుతూ ఉంటుంది నల్లేరుకి. జడలల్లో చూడండి ఎలా వచ్చేసిందో. మొన్న సాయంత్రం అయితే చల్లానండి చుక్కకూర విత్తనాలు. నిన్నల్ల వర్షం, మొన్నల్ల వర్షం కదా, చిన్ని చిన్ని మొక్కలు అయితే వచ్చినాయి చూడండి. అవి చూడండి, చిన్ని చిన్ని మొక్కలు అయితే వచ్చినాయి. పెద్ద కాలువ నీళ్ళు చాలా నిండిపోయిందండి. ఇంకా చాలా పైకి అయితే వస్తుంది. చాలా వేగంగా అయితే ప్రవహిస్తున్నాయి వాటర్ అయితే. చూడండి, మీరే చూడండి. మాకు వర్షం అయితే లేదండి, సూర్యభగవానుడు అయితే వస్తున్నాడు. అట్లాగే తోనేగలు అయితే తిరుగుతున్నాయి. తోనేగలు అటు ఇటు తిరుగుతూ ఉంటే మళ్ళీ వర్షం పడిద్ది అంటారు కదండి. గాలి అయితే తోలుతుంది, వాన అయితే లేదు. సూర్యభగవానుడు అయితే వచ్చాడు. మరి ఇవాళ కూడా ఉందన్నారు భారీ వర్షం, కానీ ఇవాళ అయితే వర్షం అయితే పట్టలేదు మాకైతే. ఎండ అయితే వస్తుంది. మా అబ్బాయి చేసిన పనికి చూడండి మొక్కలు ఎలా అయిపోయినాయో. చిన్న చిన్న మొక్కలేమో ఇలా అయిపోయినాయండి. అందుట్లో నాది కూడా తప్పు ఉందిలేండి, నేను అడుగున బెజ్జం అయితే పెట్టలేదు టబ్బుకి. ఎంత గుబురుగా అయితే వచ్చిందో. శుభ్రంగా కోసేసి వండేసుకోవాల్సింది, అడుగున బెజ్జం పెట్టాల్సింది, నేను పెట్టలేదు. గోంగూర అయితే ఈ తలకాయల దాకా వరకు అయితే ఆకులు అయితే వచ్చినాయి. తలకాయల తలకాయల వరకే ఆకు అయితే వచ్చిందండి. చూడండి గోంగూర. ఇదిగో చూడండి, కాడలకైతే ఆకైతే రాలేదు. గాలి అయితే ఫుల్గా ఉందండి. మరి మళ్ళీ వర్షం పడిద్దేమో తెలియదు కానీ, మరి మీకు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. Happy Sunday. ఇప్పుడే అండి లేచింది. లేచి వాకిలు ఊడ్చి ముగ్గేసి డాబాకి అయితే వచ్చానండి. వెదర్ ఎలా ఉందో చూద్దామని. సన్న తుప్పర అయితే పడుతుంది, ఇప్పుడే స్టార్ట్ అయింది. గాలి తోలుతుంది కదా. చిన్న చిన్న చింతకాయలు వచ్చినాయండి చెట్టుకైతే. కింద రాలే ఉంటాయి ఈ గాల్పుకైతే చింతకాయలు. మేము వెళ్ళలేదు కానీ అటువైపు. చింత చెట్టు అండి ఇది.
చూడండి గాలి ఎలా తోలుతుందో. గాలి దుమారం ఎక్కువైపోయింది. పై దాకా అయితే కనిపిస్తున్నాయండి పెదకాల వాటరు. ఆ పెదకాలం నిండిందంటే నిండదులేండి, ఇంకా చాలా లోతు అయితే ఉందిలే. బంగారం లాంటి తోటకూర అయితే పాడైపోయిందండి, చాలా బాధగా ఉంది. బెజ్జం పెట్టాలంటే క్యాండిల్ వెలిగించుకొని రావాలి, లేదంటే చాకుతో కొయ్యాలంటే మరి తెగిద్దో లేదో చూడాలి. మా వాతావరణం అయితే ఇలా ఉందండి. మరి మీకు ఎలా ఉంది? మీకు వర్షం పడుతూనే ఉందా? కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం. ఆకు చూడండి, అల్లుకున్న ఆకు తిప్పతీగండి. ఆ తిప్పతీగ ఆకు రోజు 2 ఆకులు తింటే షుగర్ అయితే కంట్రోల్ అయితే అవుతుందండి. మా ఇంటి దగ్గర వాళ్ళు షుగర్ ఉన్న వాళ్ళైతే డైలీ 2 ఆకులు అయితే తింటారండి కోసుకొని. తిప్పతీగ ఆకండి అదంతా. చూడండి తూనీగలు ఎలా వస్తున్నాయో. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం. గాల్పు అయితే బాగా వేస్తుంది. సూర్యభగవానుడు వచ్చాడు, మళ్ళీ వెళ్ళిపోయాడు. చిన్న చిన్న చింతకాయలు అయితే నోరూరిపోయేటట్టు ఉన్నాయండి.